Praise lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 119 కీర్తన 50 వచనంలో, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో నాకు నెమ్మదిచ్చును అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషిని బ్రతికించేది ఆహారము, ఫుడ్. ఏదైనప్పటికీ రైసు, గోధుమలు, చికెన్, మటన్ అవన్నీ కూడా బ్రతికిస్తాయి. మరి ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతూ అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను అంటాడు. అంటే దేవుని యొక్క మాట నన్ను బ్రతికిస్తుంది అని మాట్లాడతాడు. చూడండి, యేసు ప్రభు వారి విషయంలో కూడా ఆయన కపెర్నహూము అనేటువంటి పట్టణంలోకి ప్రవేశించినప్పుడు శతాధిపతి వచ్చి ఆయనతో మాట్లాడతాడు, యేసయ్యా, నా యొక్క దాసుడు మరి పక్షవాయువుతో బాధపడుతున్నాడు, మిగిలిన రోగంతో బాధపడుతున్నాడు, నువ్వు నీ యొద్దకు వచ్చుటకు, నేను నీ ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడును కాను, నువ్వు ఒక్క మాట మాత్రం సెలవివ్వయ్యా, నేను బ్రతుకుతాను అంటాడు. నేను నాకు దాసుడు మరి బ్రతికింపబడతాడయ్యా అని చెప్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నా వెనక వచ్చినటువంటి వారిలో నేను ఇంత విశ్వాసము ఎవరికీ చూడలేదు ఇశ్రాయేలులో అంటాడు. మరి నీ మాట చొప్పున విశ్వాసం చొప్పున నీకు కలుగును గాక అనగానే ఆ యేసు ప్రభువారు చెప్పినటువంటి గడియలోనే మరి ఆ యొక్క శతాధిపతి యొక్క దాసుడు బాగుపడ్డాడు, బ్రతికాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నోటి మాట వలన మనిషి స్వస్థపరచబడతాడు, మరి జీవిస్తాడని ఈ మాటను బట్టి మనం తెలుసుకుంటున్నాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఏలియా టైంలో కూడా మరి ఆ రోజు అప్పుడు బాగా కరువు వచ్చిందనమాట. కరువు వచ్చినప్పుడు మరి దేవుడైనటువంటి యెహోవా సెలవిచ్చున్నాడు. యెహోవాకు ప్రత్యక్షమై, నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, నేను నిన్ను అక్కడ నిన్ను పోషిస్తాను అని చెప్తున్నాడు. 3.5 సంవత్సరములు వర్షం పడలేదు అక్కడ, మరి కరువు ఇబ్బందుల్లో ఉంది. ఏలియా, నేను నిన్ను పోషిస్తాను అని చెప్పినప్పుడు కెరీతు వాగు దగ్గరికి వెళితే అక్కడ నీరు నువ్వు త్రాగుము, నీకు కాకోళ్ళములతో ఉదయము మరి రొట్టె మాంసము, సాయంత్రం రొట్టె మాంసం నీ యొద్దకు పంపిస్తాను అని దేవుడు సెలవిచ్చినట్టుగా ఆయన్ని బ్రతికించాడు.
కొంతకాలం అయిన తర్వాత ఆ వాగు కెరీతు వాగు ఎండిపోయింది. తర్వాత యెహోవా దేవుడు రెండో మారు ఏలియాకి ప్రత్యక్షమై, నువ్వు సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలికి నేను నీకు సెలవిస్తున్నాను, నిన్ను పోషించమని చెప్పినప్పుడు యెహోవా మాట తీసుకుని ఏలియా సారెపతు అనేటి ఊరికి వెళ్తే ఒక విధవరాలు కనబడుతుంది. విధవరాలతో దేవుడు మాట్లాడాడు. ఆమె ఎద్దకి, అమ్మ నాకు కొద్దిగా నీళ్లు, దాహమునకు కొద్దిగా నీళ్లు ఇవ్వమంటే ఆమె నీళ్లు తీసుకొచ్చి ఇస్తూ ఉండగా, అమ్మ నాకు ఒక అప్పం తీసుకురా అని అడిగేటప్పుడు ఆమె అంటుంది, అయ్యా నా యొక్క తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె తప్ప నా యొద్ద ఏమీ లేదు. అది కూడా ఇదిగో పొలాలు వేరుకుంటున్నాం, నాకు కుమారుడు ఉన్నాడు, ఆయన అతనికి పెట్టి మరి మేము తిని చనిపోదాం అనుకుంటున్నాము అని సెలవిచ్చినప్పుడు, మరి అమ్మ యెహోవా జీవము తోడు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో నూనెయు అయిపోదని దేవుడు సెలవిస్తున్నాడమ్మా అని చెప్పగానే ఆమె వెళ్ళి నమ్మి వెళ్ళి ఆ మొదటి అప్పం తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చింది. మొదటి అప్పం తిన్నాడు. అమ్మ మళ్ళీ వెళ్ళి చూసినప్పుడు పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే ఉంది. మరలా అప్పం చేసింది, మరలా అప్పం చేసింది. ఆమె ఏలియా తిన్నాడు. ఆమెయు ఆమె కుమారుడు బంధువులు రక్త సంబంధికులు అందరూ కూడా 3.5 సంవత్సరాలు కూడా వారు వర్షం పడేంత వరకు కూడా వారు పోషింపబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలియాకు తెచ్చిన కాకుల వలన మరి అతడు జీవించలేదు. మరి అక్కడ ఈ సారెపతు విధవరాలు ఇచ్చిన రొట్టెని బట్టి ఆయన బతకలేదు. కానీ దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి కాకుల ఆహారం తీసుకొచ్చింది. దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. కాబట్టి నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో నెమ్మదొచ్చెను. మరి దావీదు విషయంలో కూడా మనం చూసుకుంటే దావీదు ఇశ్రాయేల్ దేశానికి మహారాజుగా ఉన్నాడు. 40 సంవత్సరాలు 6 నెలలు ఆయన మహారాజుగా ఉన్నాడు. బత్షెబ విషయంలో అతను తప్పు చేసి దేవుడిని నన్ను క్షమించునైనా అని అడగకపోవటం చేత మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నాతాను అనేటువంటి ప్రవక్తను దేవుడు పంపించి మరి దావీదుని హెచ్చరిక చేసినప్పుడు దావీదు ఎంతో కృషించిపోయి మరి దేవుడిని కన్నీళ్ళు కార్చి, అయ్యా నన్ను క్షమించమని దేవుణ్ణి అడుగుతాడు. నేను పాపము చేసి తిని నన్ను క్షమించు అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అంటాడు, నీవు చావకుండునట్లు దేవుడు నీ పాపమును పరిహరించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తనల గ్రంథం 51వ కీర్తన 4వ వచనంలో, దేవా నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నిర్మలుడుగా కనపడతావు. ఆ పైన రాయబడి ఉంటుంది, దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు చేసినటువంటి ప్రార్థన, చేసినటువంటి రాసినటువంటి కీర్తన అని రాయబడి ఉంటుంది. అయ్యా నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నిర్మలముడుగా నువ్వు కనపడతావు.
అప్పుడు దావీదుని, నేను నీ పాపమును క్షమించి తిని నువ్వు చావకుండునట్లుగా నేను చేసి ఉన్నాను అంటాడు. అయ్యా నేను చనిపోతున్నాను, నాలో ఉన్న పరిశుద్ధాత్మ వెళ్ళిపోతుంది, అయ్యా నేను పాపంలో పుట్టాను, నేను పాపంలోనే పెరిగాను, అయ్యా నన్ను క్షమించమని దేవుని పాదాలు పట్టుకున్నాడు దావీదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యమే నన్ను బ్రతికించిందంటే.